హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to V T updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు, ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ప్రజలు ఈ నెలలో విడుదలయ్యేటువంటి అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క కీలకమైన లేటెస్ట్ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ రోజు నుంచి విడుదల అయ్యేటువంటి ఆసరా పెన్షన్ డబ్బులు రెండు వేల రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయల పాత పెన్షన్ డబ్బులనే తిరిగి మనకి ఈ నెలలో కూడా విడుదల చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జీవోనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు, ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను కూడా ఎప్పటి నుంచి విడుదల చేయాలో మనకి జిల్లాల లిస్టు, అదేవిధంగా అర్హతల జాబితా అనేది సిద్ధం చేసిన వెంటనే ఫైనల్ తేదీ అనేది ఫిక్స్ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఏ తారీఖు నుంచి తెలంగాణలో ఇస్తామని చెప్పినటువంటి కొత్త పెన్షన్ డబ్బులు అనేది ఇవ్వడానికి అవకాశాలు అయితే ఉన్నాయో మనం ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా తెలంగాణలో ఎవరైతే మహిళలు ఉంటారో మహిళలకు ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయల పెన్షన్ల పెన్షన్లను పంపిణీ చేసినట్టుగానే ఇటు మహిళలకు కూడా ఇరవై ఐదు వందల రూపాయల మహాలక్ష్మి పథకం డబ్బులు కూడా విడుదల చేస్తామని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఇటు మహిళ మహిళలకు వచ్చేసి మహాలక్ష్మి పథకం ఇరవై ఐదు వందల రూపాయలు, ఇటు పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల పదహారు రూపాయలు ప్లస్ ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు ఎవరెవరికి ఎప్పటి నుంచి విడుదల చేసే అవకాశాలు ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో దానికోసం వీడియోని పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానుకుంటే మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇక దీంట్లో వచ్చేసి కొత్త పెన్షన్ సమాచారం, మహాలక్ష్మి పథకం సమాచారం, ఇక ఈరోజు విడుదలయ్యేటువంటి పెన్షన్ డబ్బులు ఎవరెవరికి విడుదల చేసే సమాచారాన్ని కూడా ఈ వీడియోలో పూర్తి మొత్తం కవర్ అయితే చేద్దాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ అసలు వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని లైక్ చేస్తే మీలాంటి తెలియని వారికి ఎంతోమందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటివరకు వీడియో చూసి కూడా వీడియోని లైక్ చేయకుండా ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని లైక్ చేసి పక్కన ఉన్నటువంటి bell icon notification symbol symbol అయితే ఆన్లో అయితే పెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం.
తెలంగాణలో ఉన్నటువంటి నలభై నాలుగు నుంచి నలభై ఆరు లక్షల మంది పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఈ నెలకు సంబంధించినటువంటి నవంబర్ నెలలో, అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి నాలుగు వేల పదహారు రూపాయలు, రెండు వేల పదహారు రూపాయలు, దాదాపు పదివేల కోట్ల రూపాయల డబ్బుల్ని మన తెలంగాణలో ఉన్నటువంటి నలభై నాలుగు లక్షల మంది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులు అయితే ఈ రోజు నుంచి అయితే విడుదల చేయనున్నారు. ఇక ఈ రోజు నుంచి మొదలుకొని ఈ పెన్షన్ డబ్బులు మనకి డిసెంబర్ నెల మూడు నాలుగు తారీఖుల వరకు పూర్తి స్థాయి మొత్తంలో డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఇప్పుడు పంపిణీ చేయబోతున్నటువంటి ఆసరా పెన్షన్ డబ్బులు, అక్టోబర్ నెల పెన్షన్ డబ్బులు జమ కావాలంటే మీరు తప్పకుండా బ్యాంక్ అకౌంట్లో పెన్షన్లు పొందేవారైతే ఈకేవైసీ అప్డేటు, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది మీరైతే మీ బ్యాంక్ ఆధార్కి మొబైల్ మొబైల్ నెంబర్కి ఆధార్ కార్డుకి అయితే చేసుకొని అయితే ఉండాలి. ఎవరైతే ఈ అప్డేట్స్ అనేది చేసుకుంటారో అటువంటి వారికి మాత్రమే రెండు పథకాల కింద డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే ఇటు మహాలక్ష్మి పథకం కింద డబ్బులు జమ కావాలన్నా ఈ అప్డేట్స్ అనేది చేసుకోవాలి. ఇక త్వరలో డిసెంబర్ నెలలో పంపిణీ చేయబోతున్నటువంటి కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయల డబ్బులు జమ కావాలన్నా ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది చేయించుకొని అయితే ఉండాలి. ఇక ఈరోజున్న అప్డేట్స్ అయితే ఇవి. ఇక ఈరోజు మొత్తంలో తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలు కాకుండా కేవలం కొన్ని జిల్లాలలో మాత్రమే పెన్షన్ డబ్బులను విడుదల చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.